శ్రీ ఇరుకల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో పాలక మండలి సభ్యుల చేత Nellore rural MLA Kotamreddy Sridhar Reddy, TDP నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ సాధారణ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని, ఉభయదాతలు ఉభయకర్తలను గౌరవంగా చూడాలన్నారు. సాధారణ భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా కమిటీ సభ్యులు పనిచేయాలని ఆయన సూచించారు. శ్రీ ఇరుకల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో పాలక మండలి సభ్యుల చేత Nellore rural MLA Kotamreddy Sridhar Reddy, TDP నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ సాధారణ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని, ఉభయదాతలు ఉభయకర్తలను గౌరవంగా చూడాలన్నారు. సాధారణ భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా కమిటీ సభ్యులు పనిచేయాలని ఆయన సూచించారు.
శ్రీమతి ఎవరు రమేష్.
వారందరూ తీస్తారు. దయచేసి అందరూ వచ్చారా?
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా పరమేశ్వర అమ్మవారి దేవస్థానం నందు
ధర్మకర్తగా
గ్రామ దేవత ఇరుకల పరమేశ్వర అమ్మవారి ట్రస్ట్ బోర్డు నియామకం ఆ యొక్క ప్రమాణ స్వీకారం ఈరోజు మనం చేసుకుంటున్నాం. ట్రస్ట్ బోర్డు చైర్మన్గా ఒట్టూరు సురేంద్ర యాదవ్ అమ్మవారి దీవెనలతో నియమితులు కావడం జరిగింది. అదేవిధంగా ట్రస్ట్ బోర్డు సభ్యులుగా నియమితులయ్యారు. అందరి పేర్లు కూడా చదివి వారందరికీ చిరు సన్మాన కార్యక్రమం. ఈ సందర్భంగా నేను ఎక్కువ మాట్లాడేదేం లేదు, రెండే రెండు మాటలు. ఎవరైతే ట్రస్ట్ బోర్డు చైర్మన్గా సభ్యులుగా నియమితులయ్యారో మీరందరూ కూడా భక్తి శ్రద్ధలతో నిష్ఠాగరిష్టలతో గ్రామదేవత అమ్మవారి ఈ యొక్క ఆలయానికి సేవలు అందించాలని, ముఖ్యంగా సామాన్య భక్తుల మనోభావాలకి ఇబ్బంది లేకుండా సామాన్య భక్తులు ఈ దేవాలయానికి వస్తే ఒక చక్కటి ఆధ్యాత్మిక వాతావరణం, ఒక చక్కటి గౌరవ మర్యాదలు ఉండే విధంగా నడుచుకోవాలని, అదేవిధంగా ఉభయకర్తలు ఉభయదాతలు చాలా మంది ఉంటారు. ఆ ఉభయదాతలు వచ్చినప్పుడు, ఉభయకర్తలు వచ్చినప్పుడు వారందరినీ కూడా గౌరవ మర్యాదలతో స్వాగతించాలని. ఎందుకంటే ఏ దేవస్థానానికైనా ఆ ఉభయదాతలు ఉభయకర్తలు చాలా ముఖ్యం కాబట్టి ఖచ్చితంగా వారిని గౌరవంగా చూడాలని అన్ని రకాల కూడా ఈ దేవస్థానానికి ఈవో కూడా గిరికృష్ణ చాలా కష్టపడి పనిచేసే వ్యక్తి. గిరికృష్ణ ఇప్పటి నుంచి కాదు, అనేక సంవత్సరాలు కూడా. కాబట్టి అటు చైర్మన్ ఒట్టూరు సురేంద్ర యాదవ్ కానీ, గిరికృష్ణ కానీ, సభ్యులు కానీ అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ముందుకు సాగాలని చెప్పని కోరుకుంటూ, స్థానిక శాసనసభ్యుడిగా ఈ యొక్క గ్రామ దేవత ఆ యొక్క ఇరుకళల పరమేశ్వర దేవస్థానం అభివృద్ధి చెందేదానికి ఓ శాసనసభ్యుడిగా అనేదానికంటే ఆ యొక్క గ్రామ దేవత భక్తుడిగా మీ అందరి కుటుంబ సభ్యుడిగా నా శక్తికి మించి పనిచేస్తానని చెప్పని మాట ఇస్తూ మరోసారి ట్రస్ట్ బోర్డు చైర్మన్కి సభ్యులకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ.
శ్రీ ఒట్టూరు సురేంద్ర అను నేను
శ్రీ ఒట్టూరు సురేంద్ర అనే నేను
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా
మూలాపేటలో వేంచేసి ఉన్న
మూలాపేటలో వేచేసి ఉన్న శ్రీ ఇరుకల పరమేశ్వర అమ్మ దేవస్థానము ధర్మకర్తగా నియమించిన కారణమున నేను నా శక్తి సామర్థ్యాలు వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణ జ్ఞానముతో నిర్భయుడనై వాత్సల్యమును పాటింపక దురుద్దేశరహితుడనై దేవాలయ అభివృద్ధి దృక్పథంగా నుంచుకొని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ సంస్థల విధులకు గురించి 1987వ సంవత్సరం చట్టం ప్రకారం దానికి సంబంధించిన నియమాలను అనుసరించి ప్రవర్తించగలవాడని దైవసాక్షిగా ప్రమాణం చేయు.
శ్రీ ఒట్టూరు సురేంద్ర అని నేను
శ్రీ ఒట్టూరు సురేంద్ర అనే నేను ధర్మకర్తగా నాకు తెలిసి తెలియక చేయబడిన రహస్య విషయం ఏదైనా కానీ నాకు ధర్మకర్త పదవి బాధ్యతను సక్రమంగా నిర్వహించుటకు తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ సమక్షముగా కానీ పరోక్షముగా కానీ తెలియక రహస్యముగా నుంచుదనని ఇందు మూలముగా దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నెల్లూరు జిల్లా
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా మూలాపేటలో వేంచేసి ఉన్న
మూలాపేటలో వేంచేసి ఉన్న శ్రీ ఇరుకల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానమునకు
శ్రీ ఇరుకల పరమేశ్వర అమ్మవారి దేవస్థానం ధర్మకర్తగా నియమించిన కారణంగా
ధర్మకర్తగా నియమించిన కారణంగా నేను నా శక్తి సామర్థ్యాలు వినియోగించి
నేను నా శక్తి సామర్థ్యాలను వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణ జ్ఞానంతో నిర్బంధుడనై వాత్సల్యం పాటింపగా తెలుగుదేశం
విశ్వాసపూర్వకంగా విచక్షణా జ్ఞానంతో నిర్భయుడనై వాత్సల్యం పాటింపక దురుద్దేశరహితుడనై దేవాలయ అభివృద్ధియే దృక్పథంగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ సంస్థల
దేవాదాయ అభివృద్ధి దృక్పథంగా ఉంచుకుని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ సంస్థల వినియోగించి
విధుల గురించి 1987వ సంవత్సరం చట్టం ప్రకారం
1980 చట్ట ప్రకారం దానికి సంబంధించి నియమ నిబంధనలను అనుసరించి ప్రవర్తించగలవాడినై దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దానికి సంబంధించి నియమ నిబంధనలను అనుసరించి ప్రవర్తించగలవాడనని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నాపై నమ్మకంతో అమ్మవారి సేవ చేసుకునే భాగ్యం కల్పించిన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. శ్రీ ఇరుకలల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్ గా సెప్టెంబర్ 20వ తేదీ శనివారం నాడు ప్రమాణ స్వీకారం చేయుచున్న శుభ సందర్భంగా అందరికీ ఇదే మా ఆహ్వానం. ఇట్లు ఒట్టూరు సురేంద్ర యాదవ్, శ్రీ ఇరుకలల పరమేశ్వరి దేవస్థానం చైర్మన్.